రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ జూన్ 21, 2024. వారం శుక్రవారం. తిథి చతుర్దశి ఉదయం 7:31 వరకు. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం సాయంత్రం 6:18 వరకు. వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఉదయం 8:13 నుండి 9:06 వరకు మరియు మధ్యాహ్నం 12:35 నుండి 1:27 వరకు. శుభ సమయం ఉదయం 9:15 నుండి 9:40 వరకు మరియు సాయంత్రం 5:30 నుండి 6:20 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సౌభాగ్య సిద్ధి ఉంది. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారమవుతుంది. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. స్వల్ప ధనలాభం గోచరిస్తోంది. మేషరాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. కుటుంబ సమస్యలు కొంత ఇబ్బంది పెడతాయి. ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తారు. వృషభ రాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Mithuna Rasi. పై అధికారులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అధికారులను ప్రసన్నం చేసుకునేలా ముందుకు సాగండి. మిథున రాశివారు ఐశ్వర్యనాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. మానసిక ప్రశాంతత లోపించకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కర్కాటక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యాపారంలో సొంత నిర్ణయాలు కలిసి వస్తాయి. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగిస్తుంది. సింహరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. శత్రువులతో కొంత జాగ్రత్తగా మెలగడం చెప్పదగిన సూచన. సమయాన్ని వృధా చేయడం మంచిది కాదని గ్రహిస్తారు. దృఢమైన మనసుతో ముందుకు సాగుతారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Tula Rasi. బంధుప్రీతి గోచరిస్తోంది. మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. అనుకున్న పనులను అనుకున్నట్లుగా పూర్తి చేసి అందరి నుంచి ప్రశంసలను అందుకుంటారు. తులారాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు దక్కుతాయి. ఒక వ్యవహారంలో తోటివారి సాయం మీకు అందుతుంది. ఇంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. అధికారులతో అప్రమత్తంగా వ్యవహరించాలి. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. మంచి మనసుతో చేసే పనులు త్వరగా పూర్తవుతాయి. ధనుస్సు రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఒక సంఘటన మీ మానసిక శక్తిని పెంచుతుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆలస్యం జరిగే సూచనలు ఉన్నాయి. కొన్ని వ్యవహారాల్లో మీ శ్రమకు తగిన గుర్తింపు దక్కడానికి బాగా కష్టపడాల్సి వస్తుంది. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kumba Rasi. మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఆరోగ్యమే మహాభాగ్యమని గ్రహిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆచితూచి ముందుకు సాగుతారు. మీరు చెయ్యని పొరపాటుకు నిందలు పడాల్సి రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. Meena Rasi వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.